నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ఒక భూతము సంచరిస్తుండగా భక్తుల్ని ఇబ్బంది పెడుతుంటే అది తెలుసుకొని భక్తులందరూ కూడా ఈయనను కోరితే ఆ భూతాన్ని అక్కడ ఆంజనేయ స్వామి ఒక విగ్రహాన్ని స్థాపించి ఆ భూతాన్ని పారద్రోలినటువంటి మహానుభావుడు శేషదాసులు. కాబట్టి ఇటువంటి మహాన్ అపరోక్ష జ్ఞానులు అంటే కర్ణాటక సాంప్రదాయంలో శిలాక్షేత్రోద్భవం వాసమాది శిలాక్షేత్రం శేషదాసం గురు. ఈ అపరోక్ష జ్ఞానమైనటువంటి శేషదాసుల కార్యక్రమం ఈరోజు, రేపు, అదేవిధంగా ఎల్లుండి జరుగుతుంది. విశేషమైన కార్యక్రమం. వారు మహిమ వారి మహిమతో ఈ దేవాలయానికి ఒక ప్రాశస్తిని తీసుకొచ్చారు. భక్తులందరూ కూడా గంగా స్నానం కావాలి అంటే గంగను సాక్షాత్తు శ్రీనివాసుని పాదం దగ్గర ఉద్భ ఉద్భవింపజేసినటువంటి ఈ శ్రీనివాసుని సన్నిధానంలో అందరూ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మనసా వాచా కర్మ కోరుతూ ఈ వ్యవస్థాపక వంశీయులు ప్రహ్లాదరావు గారు నమస్కరించి తెలియజేయచ్చు. కర్ణాటక సాంప్రదాయంలో పురంధరదాసులు, విజయరాయలు, గోపాలదాసులు, జగన్నాథ దాసులు దాస చతుష్టయమైన పేరుగాంచినటువంటి మహానుభావులు ఉన్నారు. చివరి అపరోక్షమైనటువంటి శేషదాసులు చింతరేవలలో జ్ఞానోదయం చెంది సాక్షాత్తు స్వయంభువు పశ్చిమ ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చి ఇక్కడ సేవ చేసుకుంటూ భక్తులను ఉద్ధరించినటువంటి మహానుభావుడు. అటువంటి శ్రీసాము పురోద్భవం వాసమాది శిలాక్షేత్రం శేషదాసం గురు. శేష
తీసుకోండి, తీసుకో.
ಬ್ರಹ್ಮದೇವರು ನಾಭಿಯಲ್ಲಿ ಬರ್ತಾನೆ, ವಿಷ್ಣು ಬರ್ತಾನೆ, ಪದ್ಮಾವತಿ ಬರ್ತಾನೆ, ಇವರೆಲ್ಲ ಬರೋಣ ವರಹಸ್ವಾಮಿ ಹಿಂದೆ ಬರ್ತಾನೆ, ಹನುಮ ನಾ ಬರ್ತೀನಿ ಅಂತ. ಇಷ್ಟು ಮಂದಿ ಹೋದರೆ ನೀ ಹೆಂಗೆ ಮಾರಾಯ, ನೀನು ದ್ವಾಪರದಲ್ಲಿ ಬಾ, ಕಲಿಯುಗದಲ್ಲಿ ಬಾ ಅಂತ ಕೇಳ್ತಾನೆ. ಇಲ್ಲಿಲ್ಲ ದ್ವಾಪರ ಹಂತದಲ್ಲೇ ನಾನು ನೀವು ಹೋದಾಗೆ ಬರ್ತೀನಿ ಅಂತ ಆನೆ ಮೇಲೆ ಹನುಮನ್ ದೇವರು ಬರ್ತಾನೆ.
ಇಲ್ಲಿ ಹೊರಗೆ ಆನೆ ಅದ ರೀ, ಆನೆ ಮೇಲೆ ಹನುಮಂತ ದೇವರು.
ಹಂಗ ಒಂದು ಶಿಲದಲ್ಲಿ ಒಂದು ದೇವರು ಮಾತ್ರ ಉದ್ಭವ ಆತಾರ. ಇಷ್ಟು ಮಂದಿ ಉದ್ಭವ ಆಗಿದ್ದು ದೇಶ ಚರಿತ್ರದಲ್ಲಿ ಎಲ್ಲಿ ಇಲ್ಲ. ತೆಲುಗಿನಲ್ಲಿ ಮೊದಟಿ ಕಾಲು.
శ్రీనివాసాయ మంగళం. శతమానం భవతి శతస్యేవేంద్రియం ఆయుష్యేవేంద్రియం ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. మనోవిష్ట నెరవేరితస్తు.
దూరం దూరం నుంచి పైన నుంచి దూరం.
ఓం సహస్రాశీర్ష పురుష సహస్రాక్ష సహస్రాపాద
శవోమిం విశ్వతో రుత్వాత్యాతిష్టదశాంగులం స్వాహా.
పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం.
ఉతామృతత్వశేషానో యదన్నేనాతిరోహతి స్వాహా.
ఏతావానస్య మహిమాతోऽధ్యాయాంశ్చ పురుషః
పాదోऽस्य విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి స్వాహా.
త్రిపాదో
స్వామి.
భవాన్ వృక్షరాని వేషాని యచ్ఛానుషం సుప్రాతః పరితః పట్టికాసు గాయత్రి ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం స్వాహ ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. స్తనువం పుషేమ మహ్యం నమంతాం ప్రదిశశ్చతస్రస్త్వయాధ్యక్షేణ పృతనా జయేమ.